అందుకే ఈరోజు పోలవరం పూర్తయిన తర్వాత అన్ని రాష్ట్రాల కంటే ఆంధ్రప్రదేశ్కు ఒక అడ్వాంటేజ్ ఉంది. గోదావరి, కృష్ణ, దీంట్లో కూడా గోదావరిలో ఎక్కువ నీళ్లు సముద్రానికి పోతున్నాయి. ఆవరేజ్న 100 సంవత్సరాలు చూస్తే 2800 టీఎంసీ నీళ్లు సముద్రానికి పోతున్నాయి. అందులో 200 టీఎంసీ నీళ్లు వాడుకోగలిగితే కరువు అనే మాట ఈ రాష్ట్రంలో రాదు. దానికి ఒక ప్రాజెక్ట్ తయారు చేశాం. అదే ప్రాజెక్ట్ మీరు చూస్తే పోలవరం నుంచి నల్లమల రిజర్వాయర్కి ఈ ప్రాజెక్ట్ని మీరు కానీ ఈ సంవత్సరం పూర్తి చేస్తే, దాన్ని ముందుకు తీసుకెళ్ళి 3 సంవత్సరాల్లో పూర్తి చేయగలిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇది ఒక వరంగా తయారవుతుంది. రాయలసీమ కూడా సస్యశ్యామలం అవుతుంది, నీటి సమస్య పరిష్కారం అవుతుంది. ఇది ఏ రాష్ట్రానికి కూడా సంబంధించిన ప్రాజెక్టు కాదు. సముద్రం లేకపోయే మిగులు జలాలు వాడుకొని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి దేశ ఆర్థిక వ్యవస్థకు తోడ్పాటిచ్చే పరిస్థితి వస్తుంది. దీనికి సహకరించవలసిందిగా మేడం గారిని కోరుతున్నా. రెండోది, మీరు ఒకసారి చూస్తే రాయలసీమ, ఒకప్పుడు రాయలసీమ రాళ్లసీమగా మారిపోతుందని, ఎడారిగా మారిపోతుందనే పరిస్థితికి వచ్చింది. తాగేదానికి కూడా నీళ్ళు లేని పరిస్థితి వచ్చాయి. ఇప్పుడిప్పుడే రికవర్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు రాయలసీమని ఒక హార్టికల్చర్ హబ్గా తయారు చేయాలని ఈరోజు మీరు చూస్తే 40-50 హార్టికల్చర్ ప్రొడక్షన్స్ అంతా అక్కడ చేసే పరిస్థితికి వచ్చాం. ప్రపంచానికి ఒక హబ్గా తయారు చేయడం కోసం ముందుకు పోతున్నాం. ఇక్కడ మేడం గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, దీన్ని కానీ మీరు ముందుకు ఒకసారి ఆలోచించి సహకరిస్తే, కొంత ఫైనాన్షియల్ సహకరిస్తే ఇది ప్రపంచానికే గర్వకారణంగా పండ్లు ఎగుమతి, కూరగాయలు కానీ పండ్లు కానీ ఎగుమతి చేసే పరిస్థితి వస్తుంది. ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుంది. దానికి కూడా సహకరించవలసిందిగా వారిని కోరుతున్నా. ఇంకొక పక్కన పూర్వోదయ ప్రాజెక్టు కింద ఈ 4-5 రాష్ట్రాలకు ఆర్థిక సహాయం చేయడానికి కేంద్ర మంత్రి గారు అనౌన్స్ చేశారు. ఇది కూడా ఈ సంవత్సరం ఒక షేప్ ఇచ్చి దాంట్లో కూడా కొంత సహకరిస్తే ఉత్తరాంధ్ర బ్యాక్వర్డ్ ఏరియా, ఆ ఏరియా కూడా అభివృద్ధి అయ్యే పరిస్థితి వస్తుంది. అదే మరి రాష్ట్రంలో మిగిలిన ప్రాంతాలకు కూడా కొంత సహకరిస్తే అక్కడ ప్రాజెక్ట్స్ చేసుకోవడానికి అవకాశం వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పటి వరకు మీరు సహకరించిన విధానం వల్ల చాలా వరకు రికవర్ అవుతున్నాం. కానీ ఇంకా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.